ఇంత ఇంపార్టెంట్ మీటింగ్ కాబట్టి అక్కడ మాకు అసెంబ్లీ సమావేశం జరిగినా ఈరోజు నైట్కి నైట్కి వచ్చేసి అందరం కలిసి శాసనసభలో అందరం మాట్లాడుకొని కలెక్టర్ గారికి కూడా లాస్ట్ వీకే పెట్టాను మీటింగ్. ఇది వాటర్ ప్రాబ్లం రావద్దని చెప్పేసి ఉద్దేశం రోజు పెట్టినప్పుడు చాలా విషయాలు కూడా మాట్లాడుకున్నాం. మీరు ఇక్కడ వచ్చినటువంటి అధికారులకు అందరికీ కూడా ఒకటే మీరు గుర్తు పెట్టుకోవాల్సింది, ఏ రోజు ఎక్కడైనా కానీ కూడా ఆ గ్రామంలో ఒకవేళ, ఎందుకంటే గ్రౌండ్ వాటర్ అనేది భూగర్భ జలాలన్నీ కూడా మన చేతిలో ఉండవు. సడన్గా వేడి పెరిగే కొద్దీ కూడా భూగర్భ జలాలు ఈరోజు 300 అడుగులు ఉండేటివి రేపు 400, 500 అడుగులు కూడా పోతాయి. ఎప్పుడైతే ఆల్టర్నేటివ్ మీరు పెట్టుకుంటారో మనము ఆ నెక్స్ట్ డేకే, సెకండ్ డే థర్డ్ decay వాళ్ళకు ప్రాబ్లం సాల్వ్ చేసి ఇచ్చే విధంగా ఉండాలి. లేదు పర్వాలేదులే మనకు అన్నీ ఉన్నాయి కదా, ఏమి ఇబ్బందులు రావు అని ఆలోచనలోకైనా మనము అశ్రద్ధ వహిస్తే దానివల్ల ప్రజలు ఇబ్బంది పడినప్పుడు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. దయచేసి మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, నిధుల గురించి మీరు ఇబ్బందులు అవసరం లేదు. రేపు రాబోయే కాలంలో ఇంకా ఏదైనా మేము ప్రభుత్వాలలో తెలియజేసి ఆ నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇక్కడ ఈ రోజు నుంచి ప్రతిరోజు ఎప్పుడే కానీ ఏ గ్రామంలో కూడా ఈ విధంగా నీటి ఎద్దడి ఉంది అనేది మాత్రము పేపర్లో రాకుండా చూడవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎందుకంటే మీరు అక్కడ ఉండేటువంటి గ్రామాలలో ఉన్నటువంటి సమాచారం మాకంటే మీకు తెలుస్తుంది. ఆ సమాచారాన్ని గౌరవ శాసనసభ్యులకు, మాకు, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారికి, వారికి అందరికీ కూడా తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, మళ్ళీ ఇప్పుడు మాకు ఎంత ఇంపార్టెంట్ మీకు ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఇక్కడ రెస్పాన్సిబుల్గా తీసుకొని కాకుండా ఓకే అయిపోతుంది చేస్తున్నామని చెప్పి మీరు చెప్తే కమిట్మెంట్ ఇక్కడ అంతా కూడా మినిట్స్లో రాస్తున్నారు. ఒకసారి ఇక్కడ మినిట్స్లో రికార్డ్ అయిన తర్వాత దానికి సంబంధించిన అధికారులు మళ్ళీ మీకే ఇబ్బందులు అవుతాయి. కాబట్టి మినిట్స్లో రికార్డ్ చేసేటప్పుడు మీకు ఉండేటువంటి ఇబ్బంది ఏదైనా చెప్పండి. ఎందుకంటే ఒకవేళ మీకు ఆ సమస్య కానీ ఫైనాన్స్ వల్ల కానీ లేకుండా అక్కడ వాటర్ లేకుండా ట్యాంకీలో అది కూడా ఉండొచ్చు. ఎందుకంటే మేము చెప్పిందే కరెక్ట్ అని కాదు, ఇక్కడ మాకు తెలిసినంత వరకు అని కాదు, మీరు ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్.